అడ్వకేట్ని, Jadcherla. మన అన్న శ్రీనివాస్ సాగర్ అన్న, తర్వాత రామ్ శ్రీనివాసు, మన కిషన్జీ, బాలస్వామి అన్న, మాజీ సర్పంచులు, యూత్ అందరికీ ధన్యవాదాలు. ఇంత మంచి అవకాశము ఇది, దీన్ని ఇదే కంటిన్యూ చేయాలి. రెండోది, మన పోలేపల్లి అంటే స్థానికంగా మనం స్థానికులకు మాత్రం ఉపాధి లేదు. ఇందులో ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే, మనము బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలంతా ఏకదాటి పైన వచ్చి యూత్ అంతా కలిసి ఒకే ఒక క్యాండిడేట్ నిలబెట్టి గెలిపించుకోండి. తర్వాత స్థానికంగా మన ఫ్యాక్టరీలలో ఎక్కడో బీహార్, యూపీ వాళ్ళు వచ్చి ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ Jadcherla, బాదేపల్లి, మన ఈ పోలేపల్లి సెజ్లో ఉన్న వాళ్ళకి మాత్రం, మన ఏరియా వాళ్ళకి మాత్రం ఉద్యోగాలు లేవు. మన వాళ్ళు ఎటు తిరిగి అటెండర్లు, ఊడవనికే, చెప్రాసి పనులు తప్ప వేరే ఉద్యోగాలు మన వాళ్ళకి ఇస్తలేరు. కాబట్టి మన దగ్గర మనందరూ ఐకమత్యంగా ఉండి ఒక ఏకతాటి పైన వచ్చేసి ఏ పార్టీలో ఉండని పార్టీలకు అతీతంగా ఒక మన ఎలక్షన్ అనేది మన గ్రామానికి సంబంధించిన విషయం కాబట్టి ఇందులో కూడా కార్పొరేట్ కంపెనీలు వాళ్ళ వాళ్ళ క్యాండిడేట్లను నిలబెడతారు, కోట్ల రూపాయలు చల్లుతారు. డబ్బులు తీసుకోండి, కానీ మీరు మాత్రం ఐక్యంగా ఒకటే ఒక క్యాండిడేట్కు ఓటు వేయండి, మద్యానికి బానిస కాకండి. ఎవరైనా యూత్ ఎక్కడన్నా తిరగండి, ఏ పార్టీలో తిరగండి, కానీ ఐక్యతంగా ఉండి ఒకటే ఒక క్యాండిడేట్ నిలబెట్టుకొని అందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఐక్యత అనేది చాటి చెప్పాలని ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.